ముసునూరి నాయకుల్లో మనకు వంశవృక్షం కనుక చూసుకున్నట్టయితే మన దగ్గర పరిపాలించింది ఇద్దరు. ఈ ముసునూరి నాయకుల్లో ఇద్దరు పరిపాలిస్తారు. వాళ్ళల్లో ఎవరు అంటే మొదటిది ప్రోలయ నాయకుడు. మొదటిది ఎవరు? ప్రోలయ నాయకుడు. ప్రోలయ నాయకుడు వంశవృక్షం ఇది. ప్రోలయ నాయకుడు ఎప్పటి నుంచి? 1330 25 నుండి 1325 ఉన్నాయి కదా విమోచన ఉద్యమం, 32 వరకు. ఆ తర్వాత ఇతని పినతండ్రి కొడుకు వస్తాడు, కాపయ నాయకుడు. ఎవరు? కాపయ నాయకుడు. ఈ కాపయ నాయకుడు ఎప్పటి నుండి అంటే 1332 నుండి 68 వరకు పరిపాలిస్తాడు. కాపయ నాయకుడు ఎప్పటి నుంచి? 1332 నుంచి 65 వరకు పరిపాలిస్తాడు. ఈ ఇద్దరు రాజులే ముసునూరి నాయకుల్లో ఉంటారు. అయితే ఇప్పుడు ఇక్కడ మనం చదవాల్సింది ఎవరిని? ఫస్ట్ ప్రోలయ నాయకుడి గురించి చూద్దాం. ప్రోలయ నాయకుడు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాడు? 1325 నుండి 32 వరకు ఉన్నాడు ప్రోలయ నాయకుడు. సో ఇతడు మొదట ఎవరు అనేది చూద్దాం ఇప్పుడు. మొదట ఎవరు? ఇతడు మొదట ప్రతాపరుద్రుని సైన్యాధిపతి. ఇతడు మొదట ప్రతాపరుద్రుని సైన్యాధిపతి. ప్రతాపరుద్రుని సైన్యాధిపతి. అయితే ఇతను కూడా ప్రోలయ నాయకుడు ప్రతాపరుద్రుని వల్లనే 77 మంది సైన్యాధిపతుల సహాయంతో, 77 మంది సైన్యాధిపతుల్ని ఆయన ఎట్లయితే 77 మంది సైన్యాధిపతుల్ని సామంతుల్ని ఎలా అయితే పోషించాడో, ఈయన కూడా 77 మంది సైన్యాధిపతుల్ని ప్రోత్సహించి విమోచన ఉద్యమాన్ని సలిపాడని చెప్పేది రెడ్డి తల్లి వేసిన కలువ చేరు, రెడ్డి అనితల్లి వేసిన కలువ చేరు శాసనం. అంటే రెడ్డి అనితల్లి ఎవరు? రెడ్డి రాజుల్లో ఒక ఆవిడ, ఆమె గురించి తర్వాత రెడ్డి రాజుల్లో చదువుకుందాం. రెడ్డి అనితల్లి వేయించిన, రెడ్డి అనితల్లి వేయించిన కలువ చేరు శాసనంలో, కలువ చేరు శాసనంలో, కలువ చేరు శాసనంలో ఏం చెప్తుంది? రెడ్డి అనితల్లి వేయించిన కలువ చేరు శాసనంలో ప్రోలయ నాయకుడు కూడా, ప్రోలయ నాయకుడు కూడా ఎంతమంది? 77 మంది. ఎంతమంది? 77 మంది సైన్యాధిపతుల్ని కలిగి ఉన్నాడు. సైన్యాధిపతులను కలిగి ఉన్నాడు. అయితే ఎవరిలాగా? ప్రతాపరుద్రుని వలె, ప్రతాపరుద్రుని వలె, ప్రతాపరుద్రుని వలె ఈయన కూడా 77 మంది సైన్యాధిపతులను కలిగి ఉన్నాడు. విమోచన ఉద్యమం వల్ల ఓరుగల్లు నుండి మాలిక్ మక్బూల్ను తరిమేస్తాడు. ఏ ఉద్యమం ద్వారా? విమోచన ఉద్యమం ద్వారా. విమోచన ఉద్యమం ద్వారా, లిబరల్ మూమెంట్ అన్నమాట. విమోచన ఉద్యమం ద్వారా ఓరుగల్లు నుండి మాలిక్ మక్బూల్ని తరిమేస్తాడు. అయితే మరి గియాసుద్దీన్ తుగ్లక్ పట్టించుకోలేదా అంటే అప్పటికే గియాసుద్దీన్ తుగ్లక్ పోయి 1325లో అతని కుమారుడైనటువంటి మహమ్మద్ బిన్ తుగ్లక్ వస్తాడు. ఓకే, మహమ్మద్ బిన్ తుగ్లక్ పరిపాలిస్తాడు. ఇక్కడ ఢిల్లీలో ఎవరున్నారు? ఇక్కడ మహమ్మద్ బిన్ తుగ్లక్ ఉన్నాడు. సో అట్లా అన్నమాట. సో ఇది జాగ్రత్తగా గమనించాలి. విమోచన ఉద్యమం ద్వారా ఓరుగల్లు నుండి మాలిక్ మక్బూల్ను, ఓరుగల్లు నుండి మాలిక్ మక్బూల్ను తరిమేసి కాకతీయ అనంతర యుగాలను స్టార్ట్ చేస్తాడు. కాకతీయ అనంతర రాజ్యాలను స్థాపిస్తాడు. కాకతీయ అనంతర రాజ్యాలను ప్రారంభిస్తాడు. అర్థమైందా? సో ఎవరు? ప్రోలయ నాయకుడు. ఇట్లా రేకపల్లి నుంచి ఉద్యమం చేశాడు. అయితే ఈయన రాజధానిని కూడా రేకపల్లి నుంచే చేసుకుంటాడు. సో కాబట్టి ఇట్లా ఉద్యమం చేయడానికి 77 మంది, మొత్తం ఎంతమంది? 77 మంది సైన్యాధిపతుల్ని కలువచేరు శాసనం ప్రకారం ఆయన కూడా 77 మంది సైన్యాధిపతులతో కలిసి తర్వాత మాలిక్ మక్బూల్ను ఓరుగల్లు నుండి తరిమేసి, ఆ తర్వాత ఈయన ఓరుగల్లు నుంచి చేయలేదు, గుర్తుపెట్టుకోండి. ప్రోలయ నాయకుడు చేసింది ఎక్కడి నుంచి? రేకపల్లిని రాజధానిగా చేసుకొని పరిపాలించాడు. రేకపల్లిని రాజధానిగా చేసుకొని పరిపాలించాడు, అట్లా అన్నమాట. సో ఆ విధంగా అక్కడి నుంచి పరిపాలించాడు. దాని తర్వాత ఏమైంది? ప్రోలయ నాయకుడు ఇక్కడ రేకపల్లి నుంచి పరిపాలించాక ఆ తర్వాత ఇతను రాజ్యం దాదాపు 1332లో ఎండ్ అయిపోయింది. ఆయన చనిపోయినాడు తర్వాత 32లో ఈయన న్యాచురల్ డెత్లో చనిపోయాడు. అయితే ఇతను వేయించిన శాసనం ఏంటిది అనేది మనకు తెలుసు, ఆల్రెడీ ముందు చదువుకున్నాం. ఇతను వేయించిన శాసనం ఇతను వేయించిన శాసనం, దీని ప్రకారమే మనకు ప్రతాపరుద్రుడు ఆత్మహత్య చేసుకున్నాడని తెలిసినటువంటి శాసనం విలాస తామ్ర శాసనం. ఏంటది? విలాస తామ్ర శాసనం. దీన్ని ఇంగ్లీష్లో విలాస కాపర్ ప్లేట్ ఇన్స్క్రిప్షన్ అంటారు. విలాస కాపర్ ప్లేట్ ఇన్స్క్రిప్షన్ అంటారు. విలాస తామ్ర శాసనం అంటారు. ఇతరు వేయించిన శాసనం అన్నమాట. తర్వాత ఇతనికి బిరుదు కనుక చూసుకున్నట్టయితే ఇతనికి బిరుదు ఏంటి అంటే అవక్ర విక్రమ. అవక్ర విక్రమ. ఇతనికి ఉన్నటువంటి టైటిల్ ఏంటి అని అంటే అవక్ర విక్రమ అనేటువంటి టైటిల్ ఉంది. అవక్ర విక్రమ అనేటువంటి టైటిల్. ఓకే, సో ఇది 1332లో ఆయన చనిపోయాడు. అయితే ఈయన ఉన్నప్పటికే ఇక్కడ ఎవరు రేకపల్లిలో వీళ్ళున్నారు. దాని తర్వాత ఈయన టైం వరకల్లానే కొన్ని మారిపోయినాయి. ఏంటి అని అంటే రెడ్డి రాజులు వచ్చారు. ఇక్కడ ఆంధ్ర ప్రాంతంలో రెడ్డి రాజులు వచ్చారు. రెడ్డి రాజులు మొదట అద్దంకి నుండి వచ్చారు. అద్దంకి ప్రకాశం జిల్లా దాటితే గుంటూరు, గుంటూరులో కొండవీడు ప్రాంతం. దాని తర్వాత ఇక్కడ మీరు ఇక్కడ జాగ్రత్తగా చూడాలి, ఎందుకంటే అంత కన్ఫ్యూజ్ కావద్దు. ఇక్కడ ఇది ఏంటి అని అంటే రేచర్ల పద్మనాయకులు. రేచర్ల పద్మనాయకులు ఇక్కడ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి చూస్తుంది, ఇది ఓరుగల్లు. ఈ రెడ్డిది ఓరుగల్లుకు ఆపోజిట్లో ఉన్నది హైదరాబాద్ అంటే గోల్కొండ. ఈ పైన బ్లూ కలర్లో ఉన్నది కౌలాస్ దుర్గం. కౌలాస్ దుర్గం అదేంటో నేను తర్వాత చెప్తా. ఇక్కడ నావీ బ్లూలో ఉన్నది రేకపల్లి ఇక్కడ. దాని తర్వాత ఇక్కడ అద్దంకి రెడ్డిరాజులు, అద్దంకి లేదా కొండవీడు పక్క పక్కనే ఉంటాయి కాబట్టి. ఈ నల్గొండ ప్రాంతంలో రాచకొండ నుండి రేచర్ల పద్మనాయకుడు. ఇదే అయిపోయింది. ఈ తెలంగాణ పక్కన ఈ పైనుండి వచ్చేది కృష్ణానది, ఈ కింద నుండి వచ్చేది తుంగభద్ర. ఇవి రెండు కర్నూలులో కలుస్తాయి, అది తర్వాత విషయం. కృష్ణానది పైన పై భాగంలో తెలంగాణ పక్కన అంటే తెలంగాణ మహబూబ్ నగర్లోని ఇప్పుడు ప్రజెంట్ నారాయణపేట డిస్ట్రిక్ట్ దాటాక కర్ణాటకలో భాగం బీదర్ ఉంటుంది. ఆ బీదర్ పక్క గుల్బర్గాను బహమనీలు పరిపాలిస్తున్నారు. ఎవరు? గుల్బర్గాను ఎవరు పరిపాలిస్తున్నారు? బహమనీలు ఉన్నారు ఇక్కడ. బహమనీలు వీళ్ళు ఇంకా వచ్చారా లేదా అనేది నేను తర్వాత చెప్తాను, కానీ జాగ్రత్తగా చూడండి. ఇంత ఈ ఒక్క మ్యాప్ ఒకటి అర్థమవుతే మొత్తం అయిపోతుంది. ఒకసారి ఓరుగల్లు, దీనికి ఆపోజిట్లో ఉన్నది గోల్కొండ. ఇక్కడ కౌలాస్ దుర్గం అంటే నిజామాబాద్ దగ్గర దగ్గరలో ఉంటుంది. ఇదేంటో నేను చెప్తాను. ఇది రేకపల్లి, ఇక్కడి నుంచే విమోచన ఉద్యమం స్టార్ట్ అయింది భద్రాచలం దగ్గర. తర్వాత ఇది అద్దంకి దగ్గర, రెడ్డి రాజులు ప్రోలయ వేమారెడ్డి వాళ్ళ సొంత ఊర్లు అవి. తర్వాత రేచర్ల పద్మనాయకులు, వీళ్ళు ఆమనగల్లు లేదా రాచకొండ ప్రాంతం. ఇక్కడి నుంచి రేచర్ల పద్మనాయకులు, రాచకొండ అంటే నల్గొండ ప్రాంతం ఇది. సో ఇట్లా ఎక్కడిదక్కడ మీకు మ్యాప్ అర్థమవుతే ఇది అర్థమవుతుంది. నెక్స్ట్ కాపయ నాయకుడు, ముసునూరి నాయకుల్లో కాపయ నాయకుడు గురించి మనం ఇప్పుడు చూస్తాం. ముసునూరి నాయకుల్లో ఇప్పుడు ఎవరు వస్తారు? ఆయన చనిపోయాడు కాబట్టి కాపయ నాయకుడు వస్తాడు. ముసునూరి నాయకుల్లో చదువుకుంటున్నాం మనం కాపయ నాయకుడు. ఆల్రెడీ ముసునూరి నాయకులు అని పెట్టాను కాబట్టి ఇక్కడ మళ్ళీ రాయట్లేదు. కాపయ నాయకుడు 1332 నుండి 1368 వరకు ఉంటాడు. 1368 వరకు ఉంటాడు, 1368. అసలు ఏం జరిగింది, ఇతనికి ఎప్పుడెప్పుడు ఎవరెవరు పక్కన స్టార్ట్ అయ్యారు అనేటువంటి చూద్దాం. ఇంతకుముందు వీళ్ళ అన్నయ్య కాలంలో, అంటే వీళ్ళ అన్నయ్యనే కదా, బాబాయ్ కొడుకు అవుతాడు ఈయన ప్రోలయ నాయకుడికి, అంటే తమ్ముడు అవుతాడు. అన్నయ్య ప్రోలయ నాయకుడు. ప్రోలయ నాయకుడి కాలంలోనే ఆల్రెడీ ఇతనికి సమకాలీన రాజ్యాలు ఏం ఏర్పడ్డాయి అనేది ఫస్ట్ చూడాలి. ఇతను ఎవరో రాద్దాం ఫస్ట్. ఇతను ప్రోలయ నాయకుడి ఎవరు? పినతండ్రి కొడుకు, పినతండ్రి కుమారుడు, సన్. పినతండ్రి అంటే బాబాయ్ కొడుకు. విమోచన ఉద్యమంలో పాల్గొన్నాడు. రేకపల్లి నుంచి జరిగిన విమోచన ఉద్యమం అంటే liberation movement, liberal movement. So the liberation movement for to terminate, liberation movement to terminate Muslims from Orugal, అక్కడి నుంచి తీసేయాలి. విమోచన ఉద్యమంలో పాల్గొన్నాడు, అయిపోయింది. దాని తర్వాత ఇతనికి సమకాలీన రాజులు నేర్చుకుంటే దాదాపు సగం వచ్చేస్తుంది మనకు. ఇతని సమకాలీన రాజులు సమకాలీన రాజ్యాలు రాద్దాం. రాజ్యాలు ఇదొక్కటి నేర్చుకుంటే సగం అర్థం అవుతుంది మనకు. ఇతని సమకాలీన రాజ్యాలు ఫస్ట్ వన్ చూద్దాం. ఎప్పుడెప్పుడు ఏమేమి స్టార్ట్ అయింది. 1325లో రేచర్ల పద్మనాయకులు స్టార్ట్ అవుతారు. 1325లో ఆల్రెడీ అంటే వీళ్ళు అన్న టైం వరకు ఇతని కాలానికి, ఇతనికి సమకాలీన రాజ్యాలు అంటే ఇతని కాలాని వరకు సమకాలీన రాజ్యాలు. అయితే అవి ఎప్పుడెప్పుడు స్థాపించబడ్డాయో బ్రాకెట్లో రాస్తాను. ఫస్ట్ ఇక్కడ రేచర్ల పద్మనాయకులు. ఫస్ట్ రేచర్ల పద్మనాయకులు. రేచర్ల పద్మనాయకుల్లో ఎవరెవరికి ఇతనికి సమకాలికులు అది కూడా రాస్తున్నాను, జాగ్రత్తగా చూడాలి. ఇక్కడ ఎవరెవరు ఇతనికి సమకాలికులు. ఒకటి ఇతనికి సమకాలికుడు రేచర్ల పద్మనాయకుల్లో సింగమ నాయకుడు అని ఉంటాడు. అంటే ఇక్కడ చూస్తున్నారు మీరు రాచకొండ ప్రాంతం, నల్గొండ ప్రాంతం, అర్థమైందా? సో ఇప్పుడు మనం సూర్యాపేటకు వెళ్ళే దారిలో చౌటుప్పల్ ప్రాంతం అన్నట్టు రాచకొండ అంటే దాదాపు అక్కడ దగ్గర దగ్గరలో, ఆమనగల్లు కూడా అక్కడదే. సో ఇప్పుడు రేచర్ల పద్మనాయకుల్లో ఫస్ట్ ఎవరుంటారు మనకు? సింగమ నాయకుడు. రేచర్ల పద్మనాయకులది ఎక్కడ ఎప్పుడు స్టార్ట్ అయింది అని చెప్పాను? 1325లో వీళ్ళు ఎస్టాబ్లిష్ అయ్యారు. ఎస్టాబ్లిష్డ్, వీళ్ళు ప్రారంభమయ్యారు 1325 ఎస్టాబ్లిష్డ్ రేచర్ల పద్మనాయకులు. ఇందులో సమకాలికులు, ఇతనికి సమకాలీన రాజులు కూడా చెప్తున్నాను. సింగమ నాయకుడు, సింగమ నాయకుడు, తర్వాత రెండు అనవోతా నాయకుడు. ఈయనను చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అనవోతా నాయకుడు, సింగమ నాయకుడు, అనవోతా నాయకుడు. ఇది రేచర్ల పద్మనాయకుల్లో. ఇప్పుడు నేను నెక్స్ట్ చెప్పేటువంటి రాజకీయ చరిత్ర, political history if you want to understand, అర్థం కావాలనుకుంటే తప్పనిసరిగా ఇవి చూడండి. సో తర్వాత రేచర్ల పద్మనాయకుల తర్వాత రెండవది రెడ్డి రాజులు. రెడ్డి రాజులు కూడా ఎప్పుడు స్టార్ట్ అవుతారు? 1325లో ఎస్టాబ్లిష్డ్ అప్రాక్సిమేట్లీ. అయితే దీంట్లో ఉన్నటువంటి రాజులు ఎవరు అంటే ఇక్కడ ప్రోలయ వేమారెడ్డి ఉంటాడు. ఇందులో ఉన్నటువంటి సమకాలీన రాజులు ప్రోలయ వేమారెడ్డి ఉంటాడు. ప్రోలయ వేమారెడ్డి ఇతని వరకు, ఇతని టైం వరకు అలా. సో రెడ్డి రాజులు అయిపోయినారు. దాని తర్వాత కాపయ నాయకుడి టైంలోనే ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకటి పింక్ కలర్లో ఇక్కడ గీస్తున్నాను, అనంతపూర్ పక్కన హంపి, అంటే విజయనగర సామ్రాజ్యం కూడా ఏర్పడుతుంది. సో 1336లో విజయనగర సామ్రాజ్యం, విజయనగర సామ్రాజ్యం.
వీళ్ళందరూ అర్థం అవుతేనే మీకు 1336 ఎస్టాబ్లిష్ ఇది. అంటే ఈయన 32 నుండి ఉన్నాడు. అయితే ఈయన కంటే ముందు స్టార్ట్ అయిన వాళ్ళు ఇద్దరు, అంటే వాళ్ళ అన్నయ్య టైంలో స్టార్ట్ అయింది రేచర్ల పద్మనాయకులు, రెడ్డి రాజులు. రేచర్ల పద్మనాయకులు, రెడ్డి రాజులు. అయితే ఇతనికి సమకాలికులు ఎవరంటే సింగమనాయకుడు ఇతనికి సమకాలికుడుగా ఉన్నాడు, అనవోత నాయకుడు ఇతనికి సమకాలికుడుగా ఉన్నాడు. ఆయన తొందరగా, వీళ్ళ అన్నయ్య తొందరగా చనిపోయాడు, మరి వీళ్ళందరూ కూడా పోరు కదా అట్లే. సో రెడ్డి రాజుల్లో ప్రోలయ వేమారెడ్డి ఉన్నాడు అక్కడ. దాని తర్వాత విజయనగర సామ్రాజ్యంలో చూద్దాం. విజయనగర సామ్రాజ్యం ఇక్కడ స్టార్ట్ అయింది ఎప్పుడు, ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్తా. ఈ కాకతీయ అనంతర వంశాలు అన్నీ కూడా, అంటే ఇక్కడ ముసునూరి నాయకులు, ఇక్కడ నల్గొండ నుంచి రేచర్ల పద్మనాయకులు, తర్వాత అద్దంకి నుంచి రెడ్డి రాజులు, వీళ్ళంతా దరిదాపులో 1325. 1325 అంటే ఏంటి? 3 + 2 = 5. 3 + 2 = 5. ఇదంతా విమోచన ఉద్యమంలో ఏర్పడ్డ రాజ్యాలు. అంటే ఏంటి విమోచన ఉద్యమంలో ఏర్పడ్డ రాజ్యాలు ఏంటి ఏంటి? ఒకటి రేకపల్లి నుంచి ముసునూరు నాయకులు, తర్వాత ఇక్కడ నల్గొండ ప్రాంతం నుంచి రేచర్ల పద్మనాయకులు అంటే రాచకొండ చౌటుప్పల్ ప్రాంతం, అదే మన సూర్యాపేట పోతుంటే, తర్వాత అద్దంకి ప్రాంతం నుంచి రెడ్డి రాజులు ప్రోలయ వేమారెడ్డి వీళ్ళు. తర్వాత ఇతని కాలంలో 1336, 1325లో ఇప్పుడు చెప్పాను నేను మీకు మళ్ళీ 1325 అంటే 3 + 2 = 5 అయిపోయింది 1325. ఇదంతా విమోచన ఉద్యమం. తర్వాత ఈ పింక్ కలర్ అంటే విజయనగర సామ్రాజ్యం తుంగభద్రా నది ఒడ్డున ఉన్నది, 1336లో స్టార్ట్ అయింది. 3 + 2 5 విమోచన ఉద్యమంలో ఏర్పడ్డ ముసునూరు నాయకస్, తర్వాత రేచర్ల పద్మనాయకస్, రెడ్డి కింగ్స్, వీళ్ళు ముగ్గురు. ఇప్పుడు 3 ప్లస్లో 2 బదులు 3 పెట్టండి. 3 + 3 = 6. 3 ప్లస్లో 2 పెడితే విమోచన ఉద్యమంలో ఏర్పడ్డ మూడు రాజ్యాలు. 3 + 3 = విజయనగర సామ్రాజ్యం 1336 ఎస్టాబ్లిష్డ్ విజయనగర సామ్రాజ్యం. అయితే మరి ఇతనికి సమకాలికుడు ఎవరు అనేటువంటిది కనుక చూసుకున్నట్టయితే ఇతనికి సమకాలికుడు ఎవరు? మన విజయనగర సామ్రాజ్యపు సమకాలికుడు ఇతనికి కాపాయ నాయకుడికి ఎవరు? ఎందుకు ఇదంతా అవసరమా? కంపల్సరీ అవసరం. ఇప్పుడు నెక్స్ట్ పొలిటికల్ హిస్టరీలో అదే వస్తుంది కాబట్టి ఇవన్నీ రాయిస్తున్నాను. బుక్కరాయలు, మొదటి బుక్కరాయలు ఇతనికి సమకాలికుడు. మొదటి బుక్కరాయలు అక్కడ ఆయన చాలా గ్రేట్. మొదటి బుక్కరాయలు సంగమ వంశం. విజయనగర సామ్రాజ్యంలో సంగమ, సాళువ, తుళువ, అరివిటి వంశాలని 4 ఉంటాయి. 4లో సంగమ వంశానికి చెందిన మొదటి బుక్కరాయలు పరిపాలిస్తున్నాడు. అయిపోయింది. దీని తర్వాత ఇక నాలుగో వంశం ఏర్పడుతుంది ఇక్కడ.
ఏ నాలుగో సమకాలీన రాజ్యం. అదే మీరు ఇక్కడ ఇంకో పింక్ కలర్లో కృష్ణానది పైన చూస్తున్నారు, తెలంగాణ పక్కన కర్ణాటక రాజ్యంలో కృష్ణానది పైన తెలంగాణకు కృష్ణా రివర్కు మధ్యన ఉన్నటువంటి ట్రయాంగిల్ ప్లేస్లో స్టార్ట్ అవుతారు. గుల్బర్గా లేదా బహమని, గుల్బర్గా నుంచి, గుల్బర్గా అంటే ఏంటి, బీదర్ పక్కన ఉంటుంది. ఆ గుల్బర్గా నుంచి స్టార్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరు? బహమనీ సుల్తాన్లు. బహమనీ సుల్తాన్లు ఎప్పుడు స్టార్ట్ అయ్యారు? బహమనీ సుల్తాన్లు, ఈ బహమనీ సుల్తాన్లు ఎప్పుడు స్టార్ట్ అయ్యారంటే established in 1347, 1347 established year. అయితే ఈ బహమనీ సుల్తాన్లో ఇతనికి సమకాలికులు ఎవరు? ఇతనికి సమకాలికులు అయితే దానికన్నా ముందు మీకు ఒకటి చెప్పాలి. ఇక్కడ ముసునూరి నాయకులు, రేకపల్లి నుంచి ముసునూరి నాయకులు, తర్వాత నల్గొండ నుంచి రేచర్ల పద్మనాయకులు, తర్వాత ఇక్కడ అద్దంకి నుంచి రెడ్డి రాజులు, ముగ్గురు విమోచన ఉద్యమం నుంచి ఏర్పడ్డటువంటి వాళ్ళు. 1325, 3 + 2 = 5. విజయనగర సామ్రాజ్యం ఇక్కడ ఈయనకు మొదటి బుక్కరాయలు కాపాయన సమకాలికుడు. 3 + 3, 3 + 2 పెడితే విమోచన ఉద్యమంలో ఏర్పడ్డ 3. తర్వాత 3 + 3 పెడితే విజయనగర సామ్రాజ్యం అవుతుంది. 3 ప్లస్లో 4 పెడితే 3 + 4 7 అవుతుంది. అది బహమనీ సుల్తాన్లు ఏర్పడిన ఇయర్. ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. అంటే 1325 విమోచన ఉద్యమంలో ఏర్పడిన 3 రాజ్యాలు, ముసునూరి ఒకటి, రెడ్డి రాజులు ఒకటి, రేచర్ల పద్మనాయకులు ఒకటి, రెడ్డి రాజులు ఒకటి. తర్వాత 1336 విజయనగర సామ్రాజ్యం, 1347 బహమనీ సుల్తాన్లు, బహమనీ సుల్తాన్. ఇట్లా మీరంతా ఇవి గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. బహమనీ సుల్తాన్లో మరి ఎవరు ఇతనికి కాంటెంపరరీ అంటే ఎవరు సమకాలికులు అంటే చూసుకున్నట్టయితే బహమనీ సుల్తాన్స్లో ఇక్కడ ఉన్నటువంటి బహమనీ సుల్తాన్స్లో హసన్ గంగు ఇతనికి సమకాలికుడుగా ఉంటాడు. ఎవరు? హసన్ గంగు. అసలు హసన్ గంగు ఏర్పరిచిందే ఈయన వల్ల. అదంతా మనం పొలిటికల్లో చూద్దాం. హసన్ గంగు తర్వాత హసన్ గంగు ఏర్పడతాడు. ఇతని కొడుకు కూడా ఇతనికి సమకాలికుడు. ఆయనే మొదటి మహమ్మద్ షా, మొదటి మహమ్మద్ షా, ఫస్ట్ మహమ్మద్ షా, మొదటి మహమ్మద్ షా, మొదటి మహమ్మద్ షా కూడా సమకాలికుడు. సో ఇట్లా మనకు ఈ కాపాయ నాయకుని టైంలో ఫస్ట్ ఇవి అర్థం చేసుకుంటే తర్వాత రాజ్యం ఏంటి అనేటువంటిది, రాజకీయ చరిత్ర ఏం జరిగింది అనేటువంటిది అర్థం చేసుకోవచ్చు. సో చాలా మంది ఈ పాయింట్లను వదిలిపెడతారు, కానీ ఇందులోంచి కూడా మార్క్స్ వస్తాయి. కాబట్టి ఒక్క మార్క్ కూడా మన జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, everything we should understand, compulsory మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ మనం మ్యాప్ని జాగ్రత్తగా చూడాలి. నేను చెప్పిన ప్రతి పాయింట్ దగ్గర మీరు కూడా వీలవుతే ఒకసారి మ్యాప్ వేసుకొని ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు అనేటువంటిది నేను డిఫరెంట్ కలర్స్ తోటి రాశాను. మీరు అది కలర్స్ తోటి మీరు నేర్చుకుంటే అర్థమవుతుంది. సో ఇది ఇలా ఉంది. మరి ఇతని కాలంలో రాజకీయ చరిత్ర ఏం జరిగింది అనేటువంటిది చూద్దాం.